మీరందరూ కలిసి ఎంతో నమ్మకంతో గెలిపించినప్పుడు నా బాధ్యత అవుతుంది. ఈ మక్తల్ విద్య, వైద్యం, రవాణా సహకారం, వ్యాపారం, వ్యవసాయం ఎప్పటి వరకైతే ఈ మక్తల్ ఈ 5 రంగాల బాగుపడదో అప్పటి మక్తల్కి ఇంకా వెనుకబడతనమే ఉంటుంది. ఊహ కూడా అందకూడదు. ఈరోజు 1000 కోట్ల పనులు మక్తల్ అవుతా ఉన్నాయి. ఈ మార్పు రావాలా? ఒక వారం లోపల ఈ ఎరకలగేరి కానివ్వండి, గుంతలగేరి కానివ్వండి, రెడ్డినగర్ కానివ్వండి, కిందిగేర్లు కానివ్వండి, నీటి సమస్య ఒకటి వారంలో తీరాలని చెప్పినాం. ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయింది, దానికి 1 కోటి రూపాయలు ఇచ్చినాం. నీ నుంచి ఎంత అయింది? నేను అనుకున్న ఈ అభివృద్ధిని చూసిన తర్వాత ఎక్కడ కామెంట్స్ రావేమో, కానీ అభివృద్ధిని చూసి కూడా కామెంట్స్ చేయడం ఇంకా అంతకంటే బాధాకరమైన అంశం ఏంటంటే, ఆ కామెంట్ చేసేటప్పుడు మన రక్తం, మన ప్రాంతం బిడ్డలు, మన రక్తం వాళ్ళు మన పక్కన కూర్చొని కామెంట్ చేస్తుంటే కూడా ఏమనకపోవడం అనేది చాలా బాధాకరమైన అంశంగా నేను అభివర్ణిస్తూ ఉన్నా. ఈ 3 కోట్లతో నాకు దూప తీరదు. ఇది డాంబర్ రోడ్డు ముట్టియాలి ఊరికి, ఆడ నుంచి వనాయకుంటకి తిర్లాపురంకి ముట్టియాలి, ఆ రోడ్డుకి నుంచి ఇంకో డాంబర్ రోడ్డు దాసపల్లికి ముట్టియాలి. ఈ ప్రాంతంలో ఇంతవరకు ఎప్పుడు మాట్లాడినా కూడా డాంబర్ రోడ్డు లేని ఊరంటూ ఉండకుండా చేస్తా అని చెప్పిన. ఈరోజు చెప్తా ఉన్నా, మక్తల్లో కూడా సీసీ రోడ్లు లేనటువంటి గల్లీ లేకుండా చేసే ప్రయత్నం చేద్దాం. దానికి మీ సహకారం కావాలా. ఇన్ని రోజులు మనకు తెలియకనో తెలుసు వెనకబడిపోయినాం. ఈరోజు తెలిసి పరిగెడదామంటే అన్ని కాళ్ళ కట్టబెట్టే పనులే చేస్తూ ఉన్నారు. సోదరులా, ఇది మన బాధ్యత. మక్తల్ నియోజకవర్గం మనది. ఈ నియోజకవర్గాన్ని బాగా చేసుకునే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది అని చెప్పి మనం తెలియజేస్తా ఉన్నా. బీఆర్ఎస్, బీజేపీ, సిపిఎం, సిపిఐ ఇంకా కాంగ్రెస్లో ఇంటికాడ రమ్మని చెప్పడంలే. ఎలక్షన్ వచ్చినప్పుడు నా పార్టీ నాకే ఉండొచ్చు, నీ పార్టీ నీకు ఉండొచ్చు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరం కలిసి చేయాల్సినటువంటి మంచి పని ఏంటంటే ఈ మక్తల్కి ఇంకా ఒక 500 కోట్లు ఎట్లా దాపుచ్చుకోవాలో ప్రయత్నం చేయాలి. ఇంకా మక్తల్ని త్వరితగతిగా ఎట్లా బాగు చేసుకోవాలో ప్రయత్నం చేయాలి. ప్రతి చిన్న చిన్న విషయాల్ని గ్రూపులలో మాట్లాడడం గొప్ప పనే. ఈ ప్రాంతం డెవలప్మెంట్ కావడం వాళ్ళకి ఇష్టం లేదు. ఎందుకంటే డెవలప్మెంట్ అయితే కాళ్ళ కాడ కూర్చునేది మనం మర్చిపోతాం. మనమందరం కూడా ఇజ్జత్తోనే బతకాలి. మన ప్రాంతం గురించి ఆలోచన చేసి బతకాలి. మన ప్రాంత ప్రయోజనాల కోసం బతకాలి. బతికి లేకపోతే, అట బతకకపోతే ఉంటెంత సస్తెంత అని నేను అనుకుంటా. మనం ఆలోచన చేయని విధానమే మన వెనుకబడతనం చేస్తూ ఉన్నది. మన ప్రాంతం గురించి ఆలోచన లేనితనమే మనల్ని వెనుకబడతానికి గురి చేస్తూ ఉన్నది. నేను దాని విషయం మాత్రం చాలా బాధపడతా ఉన్నా. మీరందరూ కలిసికట్టుగా ఉండండి. ఎవడు అడ్డం వస్తాడో నేను చూస్తా, ఎవడు అడ్డం వస్తాడో నేను చూస్తా.
మీ దగ్గరికి ఎవరు రావాలంటే ముందు నన్ను దాటి రావాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈ ప్రాంతం మక్తల్ డెవలప్మెంటే అల్టిమేట్ మార్గం మనకు. మక్తల్ డెవలప్మెంట్ లేకుండా మనం పుట్టిన దండగనే, సచ్చిన దండగనే. మక్తల్ డెవలప్మెంట్ చేసుకునే విధంగా ముందుకు పోదాం. దానికి అన్ని రంగాలు, అన్ని మతాల యువకులు నడుం బిగించాలా. యువకులు ఒక 1000 మంది తయారు కండి, చూద్దాం ఎట్లా మక్తల్ బాగా కాదో. మన ప్రాంతం కోసం కొట్లాడే తత్వం మనకు వచ్చిందంటే సిద్దిపేట దిక్కు మనం మలీనం అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా మీ అందరితో కోరుకుంటూ.